హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇవాళ మనము బంతి పూలు అలాగే ఆకు, బంతి పూలల్లో వేసి కట్టే ఆకుతో మనం మాల కట్టే విధానం చూపిస్తున్నానండి. మనకి బయట బంతి పూలు ఇప్పుడు మోర వచ్చేసి 20 రూపాయలు అమ్ముతున్నారండి. 20 రూపాయలు అంటే చాలా ఎక్కువ కదండి. బయట మనం ఫ్రెష్గా మంచి పూలు చూసి ఒక కేజీ తెచ్చామంటే ఒక కిలో వచ్చి 200కు వస్తుందండి మార్కెట్లో. ఇప్పుడు మీకు పూలల్లో వేసే ఆకు అక్కడ చూపిస్తున్నాను కదా, అది అర కేజీ ఆకు వచ్చి 15 రూపాయలకే వస్తుందండి. ఇవి తీసుకొచ్చి మనము మాల కట్టామంటే మాలకు వచ్చేసి పావు కేజీ, అర కేజీ మీద కొంచెం తక్కువకి 10 మూరలు వస్తాయండి ఆ పూలు. నేను కట్టినవి చూడండి, చాలా తక్కువ పూలు కట్టాను, ఆకేసి 10 మూరలు కట్టానండి పూలు. తర్వాత అలాగే మిగిలిన బంతి పూలన్నీ కూడా సూది, పెద్ద సూది తీసుకొని కుట్టానండి. అవి కుట్టినవి కూడా 10 మూరలు వచ్చినాయండి. బంతి పూలు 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 కుట్టినవి 10 మూరలు, అలాగే చేతి మాల కట్టినవి ఒక 10 మూరలు, అంటే 20 మూరలు. 20 మూరలు వచ్చినాయంటే అసలు ఎంత లాభమో చూడండి. మనం ఏమన్నా ఫంక్షన్లు కానీ, ఇళ్ళల్లో మనకి ఫంక్షన్లు, పార్టీలు అలా జరుగుతుంటాయి కదండి. ఫంక్షన్లు జరిగినప్పుడు పిల్లల పుష్పాతులు, అలాగా పుట్టినరోజులు వేడుకలు జరుపుకున్నప్పుడు పూలు ఖచ్చితంగా మనకి కావాలి. అలాగే పండగ రోజుల్లో కూడా పూలు మనకు అవసరం కదండి. అందువల్ల మనము అవి పూలు విడిగా తెచ్చుకొని కట్టుకోవటం బెస్ట్ అండి నా ఉద్దేశం. అందుకే కట్టే విధానం చూడండి. దారం తీసుకుంటాము, పువ్వుని కొంచెం తుంచుకోవాలండి. ఒక మూలలో కొద్దిగా తీసుకొని తర్వాత అవి 2 భాగాలుగా చేసుకొని కొంచెం తీసిన తర్వాత 2 భాగాలుగా చేసి అదిగో చూడండి పువ్వును చూపిస్తున్నాను. కొద్దిగా దుంచాలి పూతలో, పువ్వులో కొంచెం, అదిగో చేతిలో చూడండి, కొంచెం తీసుకోవాలి. తర్వాత ఆ కొంచాన్ని కూడా మళ్ళీ కొద్ది కొద్దిగా తీసుకొని ఇటు అటు 2 సైడ్లు ఎదురెదురు వేసి చేతిలోకి తీసుకొని దారం ఒక చుట్టు చుట్టండి. చుట్టిన తర్వాత రెండో చుట్టు మెలక వేసి ఆ పూలల్లోకి దూరండి. అప్పుడు చాలా ఈజీగా వస్తుందండి. నిదానంగా కట్టే విధానం చూడండి. కట్టే విధానం చేతగాని వాళ్ళకు కూడా బాగా అర్థమయ్యేలాగా చూపిస్తున్నాను వీడియోని. చక్కగా చూసి మీరు కూడా నేర్చుకొని చేతిమాల కట్టుకోండి. అలాగే పెద్ద సూది తీసుకొని బంతి పూలు కుట్టి ద్వారాలకి, ఇప్పుడు పండగ రోజుల్లో మనము ప్రతి గుమ్మానికి పూలు కడతాం కదండి, బంతి పూలు శ్రీ మహావిష్ణుమూర్తికి, అట్లాగే లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామికి బంతి పూలు అంటే చాలా ఇష్టం కదండి. పండగ రోజుల్లో మనము గుమ్మాలకి పసుపు రాసి బొట్లు పెట్టి అలాగే మామిడాకులతో బంతి పూలతో అలంకరిస్తాము. మీరు కూడా అలాగే చేస్తారనుకుంటున్నానండి. అవి బయట విడిగా తీసుకొచ్చి కొని వేసేది చాలా ఖర్చు అవుతుందండి. మనం ఇలాగా ఒక కేజీనో లేదు పెద్ద పెద్ద గుమ్మాలు ఉన్నాయి మాకండి, చాలా పూలు పడతాయి అనుకునే వాళ్ళు 2 కిలోలు తెచ్చుకోండి. లేదు కొంతమందికి చిన్న వాకిళ్ళే ఉంటాయి మనకి, కొంతమంది చిన్న చిన్న ఇళ్ళల్లో ఉండే వాళ్ళకి ఒక అరకిలో తెచ్చుకోండి పూలు. ఒక 10 రూపాయలకి ఆకు అడిగారంటే ఈ ఆకు కూడా ఇస్తారండి. 10 రూపాయల ఆకు తెచ్చుకొని అలా బంతిపూలు తెచ్చి కట్టారంటే చాలా పూలు వస్తాయండి. మన ఇల్లంతా కూడా పూలతో నిండిపోతుంది అలంకరణ. చేతి మాల కట్టే విధానం చూడండి, చాలా తేలికండి. ఆకు కూడా అంతే, కొంచెం ఆకు తీసుకొని అటు ఇటుగా పెట్టి అలా మెలక వేసి కట్టాలండి. అదిగో నిదానంగా చూపిస్తున్నాను చూడండి. ఒక పువ్వుని కొంచెం తుంచటం, దాన్ని అటు ఇటుగా పెట్టేసి చేతిలో ఎడమ చేతిలో పెట్టుకొని అవి కుడి చేతితో దారాన్ని మెలక వేయాలండి. మెలక వేస్తే ఉండిపోతుంది. అదిగో ఒక చుట్టు చుట్టి రెండో చుట్టుకి మెలక వేయాలి, అంతే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. బంతిపూలు కూడా చక్కగా కట్టుకోవచ్చు. కనకాంబరాలు కట్టే విధానం కూడా మనము వీడియోలో చూపించున్నాము. అలాగే నెక్స్ట్ ఇంకొక వీడియోలో మల్లెపూలు కట్టే విధానం కూడా చూపిస్తానండి. మనము పూలు విడిపూలు తీసుకొని కడితే చాలా డబ్బు కూడా ఆదా అవుతుందండి. ఇట్లా మనకి ఒక 20 మూరలు 30 మూరలు పూలు కావాలనుకోండి, బంతిపూలు ఇలా కట్టిన ఈ గుమ్మాలకి ఎంత 600-700 డబ్బులు ఖర్చు అవుతాయండి. అలా కాకుండా మనం ఇలా 1 కిలో బంతిపూలును ఆకు తీసుకొచ్చి కట్టామంటే చూడండి, కిలో బంతిపూలు ఎంత, 150 రూపాయల నుండి 200 లోపు ఉంటుందండి. మేము తీసుకొచ్చింది మాత్రం మీకు చూపించే బంతిపూలు 200 అండి కిలో. ఓ 10 రూపాయల ఆకు అంతే. 210 రూపాయలు అయితే 30 మూరలు వస్తున్నాయండి. చూడండి చక్కగా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. పండగలకి, ఫంక్షన్లకి, అది మన వీధి గుమ్మాలకి అలా కట్టుకోండి. ఇవాళ నేను ఎందుకు కడుతున్నాను అనేది మీకు చెప్పలేదు కదా. ఇన్ని పూలు మా అబ్బాయి అంటే మా కొడుకు సెల్ షాపు ఓపెనింగ్ అండి ఇవాళ. ఆ సెల్ షాప్ ఓపెనింగ్కి పూలు బాగా అవసరమైనవి. అందుకని మేము ఒక 2 కిలోలు తీసుకొచ్చి పూలు ఇలా ఇంట్లోనే మాల కట్టి గుమ్మాలకి అక్కడ షాపుకి అందంగా అలంకరిస్తున్నామండి. ఆ వీడియో కూడా షాపు ఓపెనింగ్ వీడియో కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి.
బంతిపూలు ఇలా మాల కట్టిని మేము ఇంటి ముందుకు వస్తే అడిగానండి, మూర ఎంత అంటే 20 రూపాయలమ్మా అన్నారు. 20 రూపాయలు అయితే మనం ఎక్కడలే అండి, చాలా పూలు అవసరం షాపుకి అని చెప్పేసి విడిపూలు తీసుకొచ్చిందండి మా అమ్మాయి. విడిపూలు తీసుకొచ్చి ఆకుతో కట్టున్నాము. ఇవి మనం ఎన్ని పూలు కావాలన్నా ఎంత చక్కగా అలంకరించుకోవచ్చండి. చాలా పూలు వస్తాయి మనకి 2 కిలోలంటే. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ ద్వారా మరికొంతమంది ఈ వీడియో చూడటానికి బాగుంటుందండి. అలాగే నాకు కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది మరిన్ని వీడియోలు చేయాలని. మీ ఒక్క లైక్తో నాకు చాలా ఇంట్రెస్ట్ కలిగిద్దండి. నా వీడియోలు కూడా చూస్తున్నారు, బాగున్నాయి అనే ఇదిలో నాకు ఇంకా వీడియోలు చేయాలని ఉంటుందండి. నాకు తెలిసిన విషయాలు కూడా కొన్ని కొన్ని మీతో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ టైలరింగ్ అన్నాను, టైలరింగు కొన్ని చూపించాను, మరికొన్ని కూడా కొన్ని వీడియోల్లో చూపిస్తాను ఇంకాను. అలాగే ముగ్గులు, టైలరింగ్ అని ఇట్లాగే విడిగా ఇలాంటివి ఇప్పుడు ఈ పూలు కట్టే విధానాలు ఇలాంటివి చూపిస్తున్నాను కదండి. అలాగే రోజువారీ జరిగే ఇంట్లో జరిగేవి కూడా కొన్ని కొన్ని వీడియోలు మీతో షేర్ చేసుకుంటాను. మొన్న నేను చెరువు దగ్గరికి వెళ్ళి ఆ తామర పూలు తీసుకొచ్చానండి. చెరువులో దిగి మరీ తీసుకొచ్చానండి. ఆ వీడియో మీతో నేను షేర్ చేయలేకపోయాను. కేవలం తామర పూలు నాటే విధానమే మీకు చూపించాను. ఇంకోసారి నేను చెరువుకి వెళ్ళినప్పుడు తామర పూలు, పింక్ పూలు కావాలని ఉందండి. ఆ పింక్ పూలు తామర పూల కోసం వెళ్ళినప్పుడు చెరువులో నేను ఎలా అవి తీసుకొస్తాననే వీడియో కూడా మీకు చేసి చూపిస్తాను. మొన్న తీసుకొచ్చినవి మాత్రం తెలుపు అండి, తెలుపు తామర పువ్వులు. అంతకుముందు ఒకసారి చెరువులో తీసుకొచ్చింది కలువ పువ్వులు, వంగ పువ్వు కలరు కలువ పువ్వులు. ఆ రెండు వీడియోలు కూడా మీతో నేను షేర్ చేశాను. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే మా వీడియోలో ఉన్నాయి చూడండి. కొత్త వాళ్ళు ఎవరన్నా మా వీడియోని చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి వీడియోని. ఈ పూలు కట్టడం చాలా ఈజీ అండి. చక్కగా ప్రశాంతంగా ఒక్క గంట కట్టామంటే చాలండి, చాలా పూలు. ఒక కిలో పూలు ఎంతసేపు కడతామండి? ఒక అరకిలో పూలు అన్నామంటే అరకిలోకి ఒక 15 మూరలు వస్తాయండి. చక్కగా ఒక గంట కూర్చున్నామంటే టైం కేటాయించి చకచక గంటకి ఆ 15 మూరలు పూలు కట్టేసేయచ్చండి చాలా ఈజీగాను. పూలు అమ్మేవాళ్ళు కూడా అంతే కదండి, వాళ్ళు కడతారు. అదో కట్టే విధానం వీడియోలో చూపిస్తాను చూడండి, ఆ మెలక ఎలా వెయ్యాలి అనేది కూడా.
ఆకు ముందు పసుపు పూలు ఒక 4-5 లైన్లు పసుపు పూలు కట్టడం, తర్వాత అలాగే ఆ ఎరుపు పూలు తీసుకొని ఆ ఎరుపు పూలు కట్టుకుంటూ, తర్వాత ఆకును కూడా కట్టేస్తున్నాను. అలా 3 కంబైన్డ్గా కడితే చూడటానికి కూడా చాలా బాగుంటుంది కదండి. ఎంతో అందంగా ఉండే బంతిపూల అలంకరణ అండి. చక్కగా బంతిపూలు ఎంతో బాగుంటాయండి చూడటానికి. మా వీడియోలు ఎలా ఉంటున్నాయో కామెంట్స్లో చెప్పండి. మొన్న చిలకడ దుంప ఇంట్లో పెంచే విధానం చూపించానండి, చూసారా? ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఆ వీడియో చూడండి. ఇంట్లో చక్కగా చిన్న చిన్న మొక్కలు పెంచుకోవచ్చండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది మొక్కలు ఇంట్లో ఉంటే. చిన్న చిన్న టబ్బుల్లో కూడా వేసుకోవచ్చండి. వీడియో చూడండి ఎన్ని పూలు అవి ఒక గంటలో కట్టేశానండి. 15 మూరలు కావాలి నాకు. ఇప్పుడు అవి 10 మూరలు అండి. మీకు చూపించే ఇవన్నీ కూడా 10 మూరలు. మళ్ళీ నెక్స్ట్ ఇంకో 5 మూరలు కట్టానండి, అంతే. 15 మూరలు పూలు కట్టాను. విడి పూలు ఇక దండలు కట్టి సూది, పెద్ద సూది తీసుకొని దండలాగా కట్టేసి వేశానండి. ఇట్లా కట్టే పూలు మాత్రం 10-15 మూరలు మాత్రమే కట్టాను, చాలని ఇంకా అదండి. నాకైతే చాలా బాగున్నాయండి. ఆ పచ్చగా, ఎర్రగా, గ్రీన్గా ఆ మాల చూస్తుంటే చాలా బాగున్నాయండి. నాకు చాలా నచ్చినాయి. మీకు కూడా నచ్చిందని ఈ వీడియో, ఆ పూలు కట్టే విధానం మీకు నచ్చిందని, మీకు అర్థమైందని నేను అనుకుంటున్నానండి. అర్థం కాకపోతే కామెంట్స్లో తెలపండి. బాయ్.